మిత్రులందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు ముప్పై ఐదు ఇంటూ యాభై అండి నార్త్ ఫేస్ హౌస్ ప్లాను. ఆ, దయచేసి మన ఆ, ఛానల్ ఫస్ట్ చూసేవారైతే రిక్వెస్ట్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా ఆ, పర్సనల్ ప్లాన్ కావాలంటే, పర్సనల్గా ప్లాన్ కావాలంటే గ్రౌండ్ ఫ్లోర్ కానీ, జీ ప్లస్ వన్ కానీ, డూప్లెక్స్ ప్లాన్ కానీ, ఏ ప్లాన్ కావాలన్నా కూడా ఆ, చేసిస్తామండి. ఆ, ఫీజు తీసుకుంటాము. మాది వాట్సాప్ నెంబర్ కూడా, కాంటాక్ట్ నెంబర్ కూడా ఇదేనండి, nine six four zero four five six triple three. ఇంకా మీకు ఎవరికైనా వాస్తు కూడా చూపించుకోవాలి, పాత ఇల్లు ఉన్నాయని చెప్పారంటే వాస్తు కూడా చూపించుకుంటాము అని చెప్పి అనుకున్నవారు మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చండి. మేము వచ్చి చూస్తాము. హైదరాబాద్ సరౌండ్లో రెండు వందల కిలోమీటర్ల వరకు వచ్చి చే- చూస్తాము. ఇంకా ఎవరైనా మెటీరియల్ కాంట్రాక్ట్ కూడా ఇచ్చి చేయించుకోగలుగుతామని చెప్పారంటే కూడా అట్లా కూడా చేస్తామండి. ఎస్, మెటీరియల్ కాంట్రాక్ట్ తీసుకొని చేపిస్తాము. ఓకే, ప్లాన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనకు ముప్పై ఐదు రోడ్ ఫేసు, లోపలికి యాభై ఫీట్లు అండి నార్త్ ఫేసు. ఈ ఇంటికి నాలుగు వైపులు ఎంతెంత స్థలం వదిలిపెట్టుకున్నాడు అనేది ఫస్ట్ మీకు చెప్తా. తూర్పు వైపు తొమ్మిది ఫీట్లు అండి. తొమ్మిది ఫీట్లలో ఆరు ఫీట్లు మెట్లు పోతున్నాయి. అయితే మనకు మూడు ఫీట్లు మెట్లు పోను మూడు ఫీట్లు ఉంటుందండి. పరమడ వైపు రెండు ఫీట్లు, దక్షిణం వైపు రెండు ఫీట్లు, ఉత్తరం వైపు మూడు ఫీట్లు. అయితే ఈ ఇంటికి పిల్లర్లు, సెప్టిక్ ట్యాంకు, ఆ, సెప్టిక్ ట్యాంకులు చాలామంది తెలియక పూర్తి ఆగ్నేయం, పూర్తి వాయువులో కూడా వేసుకుంటారండి. అట్లా కూడా వేసుకోకూడదు. నెక్స్ట్ పోతే బోరు, ఆ, మన వాటర్ స్టోరేజ్ ట్యాంకు, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి లాస్ట్లో. అప్రాక్సిమేట్ ఇంటికి ఖర్చు కూడా ఎంత అవుతుందో కూడా లాస్ట్లో అప్రాక్సిమేట్గా చెప్తా అందాజుగా. ఫస్ట్ వచ్చేసి ఒక మెయిన్ గేట్ అనేది పెట్టుకోండి. ఇక్కడ మనకు తొమ్మిది ఫీట్లు ఉంది కదండి వెడల్పు, తొమ్మిది ఇంటూ ముప్పై ఐదు పార్కింగ్ అనేది వస్తుందండి. మెట్లు పోను, మెట్లు పన్నెండు ఫీట్లు, ఇది ఒక రెండు రెండు ఫీట్లు దక్షిణం వైపు పద్నాలుగు ప్లస్ పోతే ఈ గోడలు ఒక ఫీటు, పదిహేను ఫీట్లు పోతే తొమ్మిది వెడ తొమ్మిది ఫీట్లు వెడల్పుతోటి ముప్పై ఐదు ఫీట్లు పార్కింగ్ వస్తుంది. మెయిన్ గేట్ అనేది ఎనిమిది వేలు ఎనిమిది ఫీట్లు పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న గేట్ ఒకటి ఒకటి మూడు ఫీట్లు లేదా రెండున్నర ఫీట్ ఒక గేట్ అనేది పెట్టుకోండి. మనకు సింహద్వారం అనేది ఇక్కడ వస్తుందండి, ఉత్తరం వైపుకి ఆ, వస్తుంది. ఈ డోర్లు కూడా చాలామంది తెలియక ఆరు ఇంటూ ఆరు ఇట్లా పెడతారండి. అట్లా పెట్టకుండా మూడు ఫీట్ల వెడల్పుతోటి ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు ఇట్లా ఈ విధంగా పెట్టుకోండి. వాస్తుకి చాలా బాగుంటుందండి. ఫస్ట్ వచ్చేసి సిట్అవుట్. సిట్అవుట్ వచ్చేసి మీకు నేను చెప్పే ప్రతి కొలత కూడా లోపల లోపల కొలతలండి. ఈ గోడ మందాలు ఇవన్నీ కొలతలు కూడా మీకు లాస్ట్లో వివరిస్తాను నేను. సిట్అవుట్ వచ్చి మనకు తూర్పు పరమడ పన్నెండు ఫీట్లు, ఉత్తర దక్షిణము పదిన్నర ఫీట్లు అండి. అయితే మనకి ఇక్కడ నుంచి తూర్పు వైపు నుండి తూర్పు వైపు నుండి ఇక్కడ హాల్లోకి కూడా ఒక డోర్ అనేది తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ డోర్ ఫ్రేము, ఈ డోర్ ఫ్రేమ్ కూడా ఇక్కడ నుండి పూర్తి ఈశాన్యంలో కాకుండా ఒక ఫీట్ జరిపేసి ఇటు పెట్టుకోండి, పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ హాల్ వచ్చేసి మనకు పన్నెండు ఫీట్లు తూర్పు పరమడ, ఉత్తర దక్షిణం ఇరవై ఫీట్లు హాల్ వస్తుందండి. హాల్ కూడా చాలా గ్రాండ్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది. అయితే ఈ సిట్అవుట్లో మీరు ఇక్కడ డోర్, ఈ డోర్ ఫ్రేమ్ పెట్టుకున్నప్పుడు ఈ మెయిన్ డోర్ ఉంది కదండి, ఇక్కడ హాల్లోకి వెళ్ళేటప్పుడు ఇంకొక డోర్ అనేది ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇంపార్టెంట్ ఏదైనా పేపర్లు అవి ఉన్నా కూడా పిల్లలు వచ్చి చింపేయకుండా ఆ విధంగా ఏమన్నా కానీ ఇక్కడ డోర్ ఉంటే సెక్యూరిటీ ఉంటుంది, బాగుంటుంది అండి. మీరు ఆఫీస్ చేసుకోవాలనుకుంటే. లేదు కామన్గా అనుకుంటే మొత్తం హాల్ ఉంచుకున్నా కూడా అప్పుడు చాలా పెద్దగా వస్తుంది హాలు, ముప్పై ఫీట్లు పొడవు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మీకు ఇంకొక విషయం అండి, డి అని ఇక్కడ సింబల్ ఉంది కదా, డి అంటే డోరు, డబ్ల్యూ అంటే కిటికీ, వి అంటే వెంటిలేటర్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు తూర్పు పరమట పద్నాలుగు ఫీట్లు, ఉత్తర దక్షిణం పన్నెండు ఫీట్లు. ఈ పద్నాలుగు ఫీట్లలో నాలుగు ఫీట్లు టాయిలెట్ పోతే మనకు పది ఫీట్లు, పది ఫీట్లు పది ఇంటూ పన్నెండు అనేది బెడ్రూమ్ ఉంటుందండి. ఈ టాయిలెట్ కూడా నాలుగు ఇంటూ ఏడు బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ నాలుగు ఇంటూ ఏడు తీసుకోండి. డోర్ కూడా ఇటువైపే ఉత్తరం వైపే పెట్టుకోండి. ఈ బెడ్రూమ్కి మీరు పరమణ వైపు కానీ లేదా దక్షిణ వైపు కానీ సెల్ఫ్లు చేసుకుంటే ఏదైనా ఒకవైపు విండో అనేది కింది భాగానికి పెట్టుకోండి, పూర్తిగా నైరుతి భాగాలలో పెట్టకుండా కింది భాగంలో అయితే వాయువులోకి లేకపోతే ఆగ్నేయంలోకి వచ్చే విధంగా కిటికీలు పెట్టుకోవాలి. నెక్స్ట్ పోతే పూజ రూము, కిచెన్. కిచెన్ వచ్చేసి మొత్తం మనకు ఏడున్నర ఫీట్లు వెడల్పుతోటి పన్నెండు ఫీట్లు వస్తుందండి. అయితే దీనిలో మనకు పూజ రూము నాలుగు ఫీట్లు ఉత్తర దక్షిణం, తూర్పు పరమట నాలుగున్నర. పూజ రూమ్ పోతే మనకు కిచెన్ వచ్చేసి ఏడున్నర ఫీట్లు ఎనిమిది ఫీట్లు మన కిచెన్ అనేది ఉంటుంది. కిచెన్లో నుండి బయటకు ఒక డోర్ ఫ్రేమ్ అనేది ఏర్పాటు చేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే ఈ గిన్నెలు అవి ఇవి ఏమైనా ఉన్నా కూడా మీరు తీసుకొచ్చుకొని మెట్ల కింద కడుక్కునేటానికి కూడా అవకాశం ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ డోర్ పెట్టుకుంటే కూడా వాస్తుకు మంచిది. కాబట్టి పూజ రూము ఇక్కడ ఇచ్చినాం కాబట్టి మీరు కిచెన్ ప్లాట్ఫామ్ అనేది పూజ రూమ్ టచ్ కాకుండా ఒక ఆరు ఇంచుల ఫీట్ గ్యాప్ వదిలేసి మీరు ప్లాట్ఫామ్ అనేది తీసుకుంటే బాగుంటుందండి. ఎల్ షేప్లో తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి children bedroom, guest bedroom, triple bedroom plan కదండి. ఈ విధంగా కామన్ టాయిలెట్ అనేది ఇక్కడ హాల్ నుండి కామన్ టాయిలెట్ అనేది ఇక్కడ ఇస్తామండి. కామన్ టాయిలెట్ వచ్చేసి మనకు నాలుగు ఐదున్నర కామన్ టాయిలెట్ వస్తుంది. ఈ కామన్ టాయిలెట్ డోర్ ఇక్కడ తీసుకుంటే వెంటిలేటర్ ఇక్కడ వస్తుందండి. అయితే ఇక్కడ నుండి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఇటు గెస్ట్ బెడ్రూమ్లోకి రెండింటికి కూడా ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ ఒక ఆర్సీ చేసుకోండి, బాగా నీట్గా ఉంటుంది. ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిదిన్నర వెడల్పు, అది తూర్పు పరమడ, ఉత్తర దక్షిణము పదహారు ఫీట్లు అండి. పదహారు ఫీట్లు అయితే మనకు నాలుగు ఫీట్లు లేదు ఐదు ఫీట్లు తీసుకోండి. ఐదు ఫీట్లు టాయిలెట్ తీసుకుంటే ఐదు ఐదున్నర తీసుకుంటే మీకు బెడ్రూమ్ వచ్చేసి లోపల లోపల పదకొండు తొమ్మిదిన్నర బెడ్రూమ్ ఉంటుందండి. లోపల లోపల టాయిలెట్ పోతే టాయిలెట్ వచ్చేసి ఐదు ఐదున్నర తీసుకోండి, పెద్దగా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్. గెస్ట్ బెడ్రూమ్ వచ్చేసి ఇక గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్ టాయిలెట్ రాదండి. ఇక్కడ కామన్ కామన్ టాయిలెట్ ఇచ్చినాం కదా, అదే టాయిలెట్ యూజ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు పదిన్నర ఫీట్లు ఉత్తర దక్షిణం, తూర్పు పరమడ తొమ్మిదిన్నర ఫీట్లు.
ఈ విధంగా ఇల్లు ప్లాన్ అనేది వస్తుందండి. దయచేసి మెట్ల కింద మీరు బాత్రూమ్ అనేది పెట్టకండి. పెడితే ఏమవుద్దంటే ఇల్లు ఆగ్నేయం పెరిగిపోతుందండి. కాబట్టి అవకాశం ఉన్నప్పుడు పెట్టకూడదు. చాలామంది పెట్టుకుంటారు. పెట్టుకున్నప్పుడు మినిమం అది ఒక ట్వంటీ పర్సెంట్ వాస్తు వరకు మైనస్ అవుద్దండి. Twenty percent twenty percent minus అవుద్ది. ఏదో నాలుగు పర్సెంట్ ఐదు పర్సెంట్ కాదు, ట్వంటీ పర్సెంట్ మైనస్ అనేది అవుద్ది. ఒకవేళ మీరు టాయిలెట్ పెట్టుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు కూడా మీరు ఇంటి కూడా టచ్ కాకుండా పెట్టుకుంటే కొద్దిగా ఉపశాంతి అనేది లభిస్తుంది. ఇప్పుడు సపోజ్ ఆరు ఫీట్లు మెట్లు ఉన్నాయి మనకు, ఐదు ఫీట్లు తీసుకోండి మీరు. అట్లా పెట్టుకుంటే కొంతవరకు ఉపశాంతి అనేది మిగులుతుంది. లేదా పూర్తిగా పెడితే ఏమవుద్దంటే ఇంటికి టచ్ అయితే ఆగ్నేయం పెరిగే విధంగా సూచన చూపిస్తుందండి. కాబట్టి అవకాశం లేని వాళ్ళు పెట్టుకుంటే ఏం కాదు. మీకు అవకాశం ఉంది, ఆల్రెడీ ఇక్కడ కామన్ టాయిలెట్ వస్తుంది కాబట్టి అవసరం లేదు. కాబట్టి ఇక్కడ మెట్ల కింద వాష్ ఏరియా అది ఇది ఉంటుంది. ఇక ఈ ఏదైతే ఈ రెండు ఫీట్లు వరసందులు ఉన్నాయి ఇక్కడ ఏవి కూడా పెట్టకండి, వాష్ ఏరియాలు కూడా పెట్టకండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇంటికి పిల్లర్లు. రేపు ఫ్యూచర్లో మనం మీద వేసుకుంటే కూడా పిల్లర్లు కరెక్ట్ సెట్ అయ్యే విధంగా ఉండాలి. ఇక్కడ ఒక పిల్లర్ వస్తుందండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒకటి, ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. మనకు మొత్తము పన్నెండు పిల్లర్లు వస్తాయండి. పన్నెండు పిల్లర్లు వస్తే రేపు ఫ్యూచర్లో మీద వేసుకున్నప్పుడు ఈ పిల్లర్ నుండి మీది పిల్లర్ నుండి ఈ పిల్లర్ వరకు డబల్ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి వస్తుందండి. ఇటు ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడికి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఒకటి వస్తుంది. ఏపోతే ఈ ఇంటికి సెప్టిక్ ట్యాంక్, సెప్టిక్ ట్యాంకు ఆగ్నేయం. ఆగ్నేయం ఇప్పుడు మనకు ప్లాటు యాభై ఫీట్లు ఉందండి. సగం చేస్తే ఇరవై ఐదు ఫీట్లు. ఇరవై ఐదు ఫీట్లు అంటే మనము ఆగ్నేయం నుండి ఆగ్నేయం నుండి ఒక ఆరు ఫీట్లు వదిలేసి ఇటు దక్షిణం నుండి ఆరు ఫీట్లు వదిలేసి సెప్టిక్ ట్యాంక్ అనేది మీరు ఒక ఐదు ఫీట్ల వెడల్పుతోటి ఒక ఆరు ఫీట్లు సెప్టిక్ ట్యాంక్ తీసుకోండి, బాగుంటుంది. పూర్తి ఆగ్నేయంలో వేయకండి. నెక్స్ట్ వచ్చేసి మీరు బోరు బోరు వచ్చేసి ఇక్కడ అంటే ఈశాన్య భాగంలో ఎలాంటి డోర్లలో ఎక్కడ పడకుండా ఇక్కడ బోరు పూర్తిగా గోడ పడేసుకోకుండా కొద్దిగా పక్కకు అనేది బోర్ అనేది ఇక్కడ వేసుకోండి, గోడలలో కూడా పడకుండా వేసుకోండి. Next water sump. Water sump వచ్చేసి ఒక ఐదు ఫీట్ల వెడల్పుతోటి ఒక ఎనిమిది ఫీట్ల పొడవండి. ఇక్కడ ఉంది కదా మన సిట్అవుట్ ఇది, ఇక్కడ అనేది వాటర్ సంపు స్టోరేజ్ ట్యాంక్ అనేది ఏర్పాటు చేసుకోండి. నెక్స్ట్ పోతే ఈ ఇంటికి అప్రాక్సిమేట్గా ఖర్చు. మీకు ఇంకొక విషయం ఏంటంటే మీకు లోపల కొలతలు అని చెప్పాను కదా, ఇది ఇది కూడా మీకు క్లియర్ చెప్తా. ఇక్కడ మనము మూడు ఫీట్లు అండి. మూడు ఫీట్లు ఏదైతే ఇక్కడ నార్త్ వైపు తీసుకున్నాం. ఆ తర్వాత ఇది వచ్చేసి పదిన్నర ఫీట్లు సిట్ అవుట్. అప్పుడు పదమూడున్నర, పదమూడున్నర ఇరవై ఫీట్లు హాలు, ముప్పై మూడున్నర, ముప్పై మూడున్నర ఈ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ ఒక పన్నెండు ఫీట్లు, ముప్పై మూడున్నర పన్నెండు ముప్పై ఐదున్నర, ముప్పై ఐదున్నర వెనక వైపు దక్షిణ వైపు రెండు ఫీట్లు, ముప్పై ఏడున్నర రెండున్నర ఫీట్లు గోడలు వస్తాయండి, సరిపోతుంది కదా. ఇవి వెడల్పులో తొమ్మిది ఫీట్లు పార్కింగ్ తీసుకున్నాం. ఈ పన్నెండు ఫీట్లు హాలు, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి తొమ్మిదిన్నర బెడ్రూమ్ అండి ఇరవై ఒకటి తొమ్మిదిన్నర, ముప్పై ఉన్నర, ముప్పై ఉన్నర రెండు ఫీట్లు పడమర వైపు వరుసంది, ముప్పై రెండున్నర, రెండున్నర ఫీట్లు గోడలు ఈ విధంగా వస్తుందండి. ఇట్లా కట్టుకోండి, చాలా అంటే చాలా రిజల్ట్ ఉంటుంది. మీకు ఇంకొక చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను. పూజ రూమ్లలో చాలామంది కబోర్డ్స్ తోటి బాగా హైట్ పెట్టడము, లేదు మన ఏదైతే గ్రానైట్ తోటి మెట్లు కట్టడం, అలాంటి ఏవి కూడా చేయకండి దయచేసి. మీరు ఏం చేస్తారంటే నీట్గా మన ఈ పీటలు ఉంటాయి కదండి, ఆ పెళ్ళప్పుడు ఈ పీటలు ఉంటాయి కదా, అలాంటి పీటలు చేయించుకొని పీటల మీద దేవుడి ఫోటోలు పెట్టుకొని పూజ చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఇంక నెక్స్ట్ పోతే బెడ్రూమ్. బెడ్రూమ్లో వచ్చేసి మీకు చాలామంది ఏం చేస్తారంటే పడమర వైపు డోర్ పెడతారండి. ఇక్కడ బెడ్ ఉంటుంది కదా, ఇటు తిరిగిపోవడానికి కూడా కష్టంలాగా భావించి ఇక్కడ డోర్ పెడతారు. ఆ విధంగా ఎట్టి పరిస్థితులు పెట్టొద్దు. ఇక్కడ డోర్ పెడితే ఇటువైపు ఆ డోర్లో బెడ్లు పడతాయండి. కాబట్టి ఎక్కడ బాత్రూంలో కూడా ఆ విధంగా పెట్టకూడదు. ఈ ఇప్పుడు మనం ఇక్కడ సూచించిన విధంగా ఈ విధంగా పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ఇంటికి ఖర్చు కూడా, ఈ ఇంటికి సుమారు ఖర్చు కూడా మనకు ఇప్పుడు రీసెంట్ రీసెంట్ మార్కెట్లో ఉన్న ఇసుక రేట్లు అవి బట్టి చూస్తే దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది నుండి ముప్పై లక్షల వరకు ఖర్చు అనేది ఖచ్చితంగా వస్తుందండి, ఎలాంటి డౌట్ లేదు. ఈ నేను పర్మిషన్ యాడ్ చేయలేదండి. పర్మిషన్ మీకు అంటే ప్రాంతాలను బట్టి మారుతుంది కాబట్టి దగ్గర దగ్గర ఇరవై ముప్పై లక్షలు అయితే ఇరవై తొమ్మిది నుండి ముప్పై లక్షలు ఖర్చు అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఇది ఈ విధంగా. ఓకే, ఈరోజు మనం ఇంకొక వీడియో కూడా చేస్తామండి. అది ఒకటి చిన్నది హౌస్ కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా చేస్తాము. Okay, thank you. మన వీడియోస్ చూసిన వాళ్ళు దయచేసి రిక్వెస్ట్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు పర్సనల్గా ప్లాన్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్కి వాస్తు వాస్తు నమ్మేవాళ్ళు ప్లాన్ కావాలంటే మమ్మల్ని అప్రోచ్ కండి. హండ్రెడ్ పర్సెంట్ ఏమన్నా కానీ చేసి ఇస్తామండి, ఫీజు తీసుకుంటాం. ఒకవేళ ఇంజనీర్ దగ్గర తీసుకొని ఉంటే ముందు మాకు వాట్సాప్ పెట్టండి. ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా దాంట్లో డోర్లు ఏమన్నా చేంజ్లు ఉన్నా కూడా చెప్తాం, ఫీజులు ఏమి తీసుకోమండి. Okay, thank you.